నా జీవితంలో ఓ సినిమా ఓ అద్భుతం. సంగీత దర్శకుడు బీమ్స్ సిసిరోలియో. వెంకటేష్ హీరోగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో రూపొందిన చిత్రం సంక్రాంతికి వస్తున్నాం. దిల్ రాజు సమర్పణలో శిరీష్ నిర్మించిన ఈ చిత్రం ఈ నెల 14న విడుదల కానుంది. ఈ సందర్భంగా ఈ చిత్రం మ్యూజిక్ డైరెక్టర్ బీమ్స్ సిసిరోలియో మాట్లాడుతూ, సంక్రాంతికి వస్తున్నాం మంచి ఫ్యామిలీ మూవీ. చిన్న క్రైమ్ డ్రామా కూడా ఉంది. ఈ సినిమా నుంచి ఇప్పటికే విడుదలైన గోదావరి గట్టు మీద, బ్లాక్ బస్టర్ పొంగల్ పాటలకు ప్రేక్షకుల నుంచి మంచి రెస్పాన్స్ రావడం ఆనందంగా ఉంది. మణిశర్మ, రమణ గోగుల గార్లకు నేను అభిమానిని. గోదావరి గట్టు పాటను రమణ గోగుల గారితో పాడించడం సంతోషాన్నిచ్చింది. అలాగే కొంత గ్యాప్ తర్వాత మధుప్రియ గారు ఈ పాట పాడారు. అనంత శ్రీరామ్ మీను పాటకు మంచి లిరిక్స్ ఇచ్చారు. మీను పాటను అనిల్ గారు నన్నే పాడమన్నారు. నాతో పాటు ఈ పాటను ప్రణవి ఆచార్య పాడారు. బ్లాక్ బస్టర్ పొంగల్ పాటకు రామజోగయ్య శాస్త్రి గారు సాహిత్యం అందించారు. ఈ పాటను అర్ధరాత్రి వెంకటేష్ గారు విని మార్నింగ్ వచ్చి తానే పాడతానని అన్నారు. ఆయన పాడారు. నేను, రోహిణి గొంతు కలిపాము. పాట పాడిన తర్వాత నేను పాడిన పాట నచ్చకపోతే తీసేయమని వెంకటేష్ గారు అన్నారు. వాస్తవానికి ఆయన స్థాయి, ఇమేజ్కు ఆ మాట అనాల్సిన అవసరం లేదు. ఇక మా సినిమాలోని పాటలకు మంచి స్పందన లభిస్తుందంటే కారణం సాహిత్యం పట్ల అనిల్ గారికి ఉన్న అభిరుచి. దిల్ రాజు గారి డీపీఆర్ బ్యానర్లో బలగం మూవీ చేశాను. ఇప్పుడు ఇంత పెద్ద సినిమా చేసే ఛాన్స్ కల్పించినందుకు ఆయనకు రుణపడి ఉంటాను. ఇలా అన్ని విధాలా సంక్రాంతికి వస్తున్నాం సినిమా నా జీవితంలో జరిగిన ఓ అద్భుతం అన్నారు.